చాలామంది జుట్టు హెయిర్ ఫాల్ రాలడాన్ని చాలామంది గమనించి ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కారణాలు ఉంటాయి వాళ్ళకు. ఆ కారణాలు ఏంటో విశ్లేషించే ప్రయత్నం చేద్దాము. ఈ కారణాలు కనుక మనం కరెక్ట్ తెలుసుకుని ఉంటే మన హెయిర్ ఫాల్ రావడాన్ని ఖచ్చితంగా మనం ఆపేయచ్చు. ఇలా మొట్టమొదటిగా కారణం ఏంటంటే మనము హెయిర్ ఫాల్ అంటే మనము హెయిర్కు రసాయనాలు యూజ్ చేస్తున్నాం ఎక్కువగా. ఎక్కువగా జుట్టు సంరక్షణ భాగంగా, అంటే జుట్టును బాగా ఉంచుకోవాలి, బాగా పెంచుకోవాలనే సంరక్షణ భాగంగా మనం ఏం చేస్తున్నామంటే దానికి విపరీతమైన కెమికల్ అండ్ ప్రొడక్ట్స్ అని యూజ్ చేయడం జరుగుతుంది. అంటే షాంపూ చేస్తే జస్ట్ షాంపూ కానీ లేకుంటే మాయిశ్చరైజర్స్ కానీ ఏదో యూజ్ చేసేసి వాటిని మనం చేస్తున్నాము. అది కొంచెం తగ్గించడం అనేది చాలా చేయాలి. తర్వాత కొన్ని మందులు, అంటే క్యాన్సర్ లాంటి మందులు ఏదైతే వాడుతున్నామో వాటి వల్ల కూడా హెయిర్ ఫాల్ విపరీతంగా జరుగుతుంది. రేడియేషన్ పెట్టినప్పుడు కానీ లేకుంటే కీమోథెరపీ ఇచ్చినప్పుడు కానీ తగ్గుతుంది. తర్వాత వైద్య పరిస్థితులు, అంటే ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు thyroid, vitamin D, vitamin B twelve, iron లోపము ఇవన్నీ ఉన్నప్పుడు కూడా హెయిర్ లాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చాలా ప్రాబ్లం ఉంటాయి. ఒత్తిడి, మనం మానసికంగా కానీ శారీరకంగా కానీ ఒత్తిడికి గురి అయినప్పుడు మన హార్మోన్స్ అనేది చాలా చాలా ఎఫెక్ట్ అవుతాయి. ఇప్పుడు దానివల్ల కూడా మనకు హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మనము వయసు పెరగడం, వయసు పెరిగే కొద్దీ కొంతమందికి చాలా ఎక్కువగా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి. ప్లస్ దాంతోపాటుగా న్యూట్రిషన్ లోపాలు కూడా జరిగిపోతాయి. వీటి వల్ల న్యూట్రిషన్ లోపాలు జరగడం వల్ల కూడా వాళ్ళకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యడం వల్ల కూడా వాళ్ళకు ఇది హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, హెయిర్ లాస్ అయ్యింది. తర్వాత వంశ పారంపర్యం కూడా కొంచెం జుట్టు జారుతుంది. ఇది చాలామందిలో మీరు చూసేది ఎక్కువ పురుషుల్లో బాల్డ్ హెడ్ అనేది వస్తుంటుంది మీరు, ఎందుకంటే ఇది వంశ పారంపర్యంగా వస్తుంది, జీన్స్ పరంగా అనేది ఒకటి ఉంది. చాలా అన్నిటికంటే మెయిన్ ఏంటి అంటే మనం వాడే ప్లాస్టిక్ అండ్ కెమికల్ ప్రొడక్ట్స్ వల్ల మన బాడీలో ఉన్న మైక్రోబియమ్స్ కానీ my hormones కానీ సమతుల్యత లేకపోవడం, దానివల్ల హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు విపరీతమైన న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ, న్యూట్రిషన్ ప్రోటీన్ లోపాలు, ఐరన్ లోపాలు, ఒమేగా లోపాలు, vitamin B twelve, vitamin D ఇలాంటి న్యూట్రిషన్ మన బాడీ లోపాల వల్ల కూడా ఇవి జరుగుతాయి. ఇవి కనుక మనం ఏ లోపం ఉందో తెలుసుకుని మనం కరెక్ట్గా వాడినట్టుంటే, మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయించుకున్నట్టుంటే మనము హెయిర్ లాస్ను ఖచ్చితంగా ఆపేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఓకేనా?